Hi friends, welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా హెల్తీగా ఉండే ఒక మంచి laddu recipe ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మంచి ఆరోగ్యం కోసము మనం ఎక్కువ కష్టపెట్టి డ్రైఫ్రూట్సే తినవలసిన అవసరం లేదండి. చాలా తక్కువ ఖర్చుతో అందరికీ అందుబాటులో ఉండే వాటితోనే మనం ఇలా లడ్డూను చేసుకోవచ్చండి. పిల్లలకైనా పెద్దలకైనా ఇలా చేసి పెడితే మంచి ఆరోగ్యం అండి. చాలా హెల్తీ రెసిపీ, తిన్న కొద్దీ తినాలనిపిస్తాయండి. పిల్లలు సాయంత్రం స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. మళ్ళీ మళ్ళీ కావాలంటారు. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా హెల్తీ లడ్డూను ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ముప్పావు కప్పు పల్లీలను వేయించుకోవాలండి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచి మాత్రమే వేయించుకోవాలండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ ముందుగా మీ హోమ్ పేజ్కి వస్తాయండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారించుకోవాలండి. ఏ పండుగకైనా మనం ఈజీగా టేస్టీగా చేసుకునే laddu అండి. ఇప్పుడు అదే ప్యాన్లో పావు కప్పు వేసుకోవాలండి. నువ్వులు వేయించుకోవాలండి. నువ్వులైతే హెల్త్కి చాలా మంచిదండి. పల్లీలు ఇలా నువ్వులు వేసుకొని చేయడం వల్ల హెల్త్కి చాలా మంచిదండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే మనం ఇలా హెల్దీ లడ్డును ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిల్లలకైతే చాలా మంచిదండి. ఇలా ఎక్కువసేపు వేయించే అవసరం ఉండదండి. ప్యాన్ మనకు వేడిగా ఉంటుంది కాబట్టి నువ్వులు తొందరగానే ఫ్రై అయిపోతాయండి. ఇప్పుడు పక్కకు పెట్టుకోవాలండి. పూర్తిగా చల్లారించుకొని నేను ఇక్కడ పచ్చి కొబ్బరి ఒకటి తీసుకున్నానండి. దానికి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలండి. వేసుకొని మనము పల్స్ ఇస్తూ కాస్త బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. తినేటప్పుడు laddu అనేది టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇలా ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి పొడిని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కూడా ఎక్కువ అవసరం ఉండదండి. దీంట్లో అయితే ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పొడిని దీంట్లో వేసుకోవాలండి. వేసుకొని మంటను మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఉంచితే మాడిపోతుంది, టేస్ట్ కూడా బాగుండదండి మాడిపోతే. ఇప్పుడు ఇలా మంటను లో ఫ్లేమ్లో ఉంచి బాగా వేయించుకోవాలండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే పల్లీల పై పొట్టు తీయకుండా కూడా చేసుకోవచ్చండి. అలా చేసినా కూడా చాలా బాగుంటాయి లడ్డూలు అయితే.
ఇలా ఒక మూడు నాలుగు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలా బాగా వేయించుకున్న తర్వాత ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలండి. ఏ కప్పుతో అయితే మనము పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో సమానంగా తీసుకున్నానండి. మీరు ఎక్కువ తీపి ఎక్కువ తింటే ఒక కప్పు అయినా వేసుకోవచ్చండి. ముప్పావు కప్పు కరెక్ట్గా సరిపోతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇలా బాగా కలుపుతూ మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు బెల్లం బాగా కరిగే వరకు మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఈ పల్లీల పై పొట్టు తీసుకున్నానండి కొద్దిగా. ఇప్పుడు చిన్న మిక్సీ జార్లో వేసుకోవాలండి. నువ్వులు కూడా మిక్సీ జార్లో వేసుకొని మధ్యలో ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలండి. కాస్త కాస్త కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే లడ్డూలు అనేవి చాలా బాగుంటాయండి తినేటప్పుడైతే. బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకు కొబ్బరి ఇంకా బెల్లం మిశ్రమం కూడా కాస్త దగ్గర కావాలి. ఇలా మనము చేతిలో పట్టుకొని తీసుకుంటా ఉండ కట్టేటట్టు ఉండాలి. అప్పుడే మనకు కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఇలా తీసుకుంటే మనం చేతిని కాస్త తడి చేసుకొని ఇలా తీసుకోవాలి. రౌండ్ బాల్ లాగా అవుతుందంటే మనకు కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పల్లీల మిశ్రమాన్ని వేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. వేడి మీద ఇలా కలుపుకుంటే మనకు పల్లీలకు బెల్లం అనేది బాగా పడుతుందండి పౌడర్కి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి కాస్త చల్లారించాలండి. చల్లారిన తర్వాతనే మనకు లడ్డూలు కట్టడానికి ఈజీగా ఉంటుంది. వేడి అనేది ఎక్కువ తగులుతుందండి. మూత పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. కాస్త చల్లారిన తర్వాత కాస్త వేడిగానే ఉండాలండి. అప్పుడే లడ్డూలు చుడితే సరిగా వస్తాయండి. ఇప్పుడు వన్ బై వన్ లడ్డూలను చుట్టుకోవాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి ఈ లడ్డూలు అయితే. డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు కాకుండా ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే మనం హెల్తీగా లడ్డూలు చేసుకొని పిల్లలకు పెడితే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలకు స్నాక్స్లో రోజుకొకటి ఇచ్చినా కానీ హెల్త్కి మంచిదండి. సాయంత్రం స్కూల్ నుంచి రాగానే స్నాక్ కూడా ఇవ్వచ్చండి. అంత బాగుంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తాయి, అంత బాగుంటాయండి ఈ లడ్డూలు అనేవి. పదిహేను రోజుల వరకు మనకు స్టోర్ ఉంటాయండి. ఇవైతే నిల్వ ఉంటాయి, చాలా బాగుంటాయండి. ఇలా వన్ బై వన్ లడ్డూలో చుట్టుకొని మనం ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా నేను వన్ బై వన్ అన్ని లడ్డూలు చుట్టుకొని ప్లేట్లోకి తీసుకున్నానండి. చూస్తుంటేనే పిల్లలైతే ఎప్పుడెప్పుడు తినేయాలనిపిస్తాయండి. అంత టేస్టీగా ఉంటాయి. చాలా సాఫ్ట్గా తింటుంటే ఆ పలుకులు తలుగుతుంటే రుచి అద్భుతంగా ఉంటుంది. అప్పటికప్పుడు ఈజీగా చేసుకునే హెల్తీ లడ్డూలు మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు ఇక్కడ ఒకటి నేను తుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగా వచ్చినాయో. మధ్యలో పల్లి పలుకులు ఉంటాయి కదండి, చాలా బాగుంటుంది laddu అనేది. ఇక్కడ మనం బెల్లంతో చేస్తున్నాం కాబట్టి ఇంకా హెల్దీ లడ్డూలు అండి ఇవైతే. ఇలా మనం ఎయిర్ టైట్ బాక్స్లో ఉంచుకొని స్టోర్ చేసుకుంటే పదిహేను రోజుల వరకు ఇవి నిల్వ ఉంటాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరికొన్ని టేస్టీ సింపుల్ క్విక్ రెసిపీస్ కోసం టీ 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 కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కమెంట్ చేయడం అస్సలు మరవకండి. Thanks for watching.